దేవదూతలు ఎవరు? ఎంతమంది ఉంటారు? వారిని ఎవరు సృష్టించారు? వారి పనేమిటి? బైబిల్లో దేవదూతలు ఎంతమంది ఉన్నారు? వారు ఎందుకోసం ఉపయోగించబడ్డారు? ఇటువంటి విషయాలు బైబిల్ స్కూల్ ద్వారా మీకు తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. దేవదూతల్ని దేవుడు సృష్టించుకున్నాడు. ఎందుకంటే ఆయనకు పరిచర్య చేయటానికి, ఆయన మాట వినటానికి. అయితే బైబిల్లో దేవదూతలు అని దాదాపుగా 270 సార్లు పైగానే వ్రాయబడి ఉంది. అయితే ఈ దేవదూతల్ని ఎవరైనా చూశారా అంటే బైబిల్లో చాలామంది చూశారు. అబ్రహాము దేవదూతలను చూశాడు, వారితో మాట్లాడాడు. అలాగే లోతు, ఇంకా యాకోబు, మోషే, బిలాము, యెహోషువ, ఏలియా, దానియేలు, జెకర్యా, కొర్నేలి, పౌలు, పేతురు, యోహాను, ఇంకా చాలామంది కూడా దేవదూతలను చూశారు, వారితో మాట్లాడారు. ఇలాగే దేవదూతలు కోటాను కోట్ల మంది ఉన్నారని చెప్పి బైబిల్ చెప్తుంది. ఇంకా దేవదూతలు కోటాను కోట్ల మంది ఉన్నారని పరలోకపు ప్రస్తావన గురించి చెబుతూ ప్రకటన గ్రంథంలో వ్రాయబడి ఉంది. దేవదూతలు మనుషుల వలె మరణిస్తారని వ్రాయబడలేదు, కానీ దేవదూతలు ఒక అద్భుతమైన ఆహారాన్ని భుజిస్తారని, అదే ఆహారాన్ని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు కూడా పెట్టాడని వ్రాయబడి ఉంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ దేవదూతలకు తీర్పు తీర్చేది మనుషులే. ఈ దేవదూతలు రెండు రకాలుగా విభజించబడ్డారు. ఒకటేమో దేవుని చేత త్రోసివేయబడినవి, రెండవ రకం దేవుని దగ్గరే ఉన్నాయి. అయితే దేవుడి దగ్గరుండి త్రోసివేయబడినవి లూసిఫర్ అనే దేవదూత. ఈ ఒక్కటి మాత్రమే కాదు గాని లూసిఫర్ యొక్క సమూహం మొత్తం కూడా పరలోకం నుంచి త్రోసివేయబడ్డాయి. వీటినే మనం సాతాను అని, లూసిఫర్ అని, అపవాది శక్తులు అని అంటూ ఉంటాం. ఇవి పరలోక రాజ్యంలో గర్వపడటం వలన దేవుడి చేత త్రోసివేయబడ్డాయి. కాబట్టి ఇవి కోపంతో దేవుడికి వ్యతిరేకంగా పనిచేయటం మొదలుపెట్టాయి. ఇవి చేసే ప్రతి పని దేవుని బాధ పెట్టాలనే ఉంటాయి. ముఖ్యంగా దేవుడు ఎంతో ఇష్టంగా తయారు చేసుకున్న మనుషుల్ని ప్రేరేపించి పాపం చేయిస్తాయి. దానివల్ల దేవుడు బాధపడతాడని వాటి యొక్క ఉద్దేశం. అందుకోసమే మనుషులను టార్గెట్ చేసి దేవుని బాధ పెట్టాలని ఇలా పాప పనులు చేయిస్తూ ఉంటాయి. ఇకపోతే దేవుడి దగ్గరున్న దేవదూతలు 9 రకాలుగా విభజించబడ్డారు. వాటిలో కెరూబులు అని, సెరూబులు అని, ఇవి పరలోక రాజ్యంలో దేవుని సింహాసనము మొదట మరియు రెండో వరుసలో ఉంటాయని ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది. వీటికి 6 రెక్కలు ఉంటాయని, వీటిని దేవుడు ఎవరికైనా కావలి పెట్టాల్సి వచ్చినప్పుడు వీరిని ఉపయోగిస్తాడు. జీవవృక్షానికి కావలిగా వీటినే ఉపయోగించాడు. దేవుడు పరలోక రాజ్యానికి కావలిగా కూడా వీరినే ఉపయోగించుకున్నాడు.
అంతేకాకుండా దేవుని మందసంతో పాటు కెరూబులు సెరూబులే కావలిగా ఉన్నాయని బైబిల్లో వ్రాయబడి ఉంది. ఇక మూడో రకం దేవదూతలకు ఒళ్ళంతా కళ్ళుంటాయని, వాటిలో కొన్నిటి రూపం ఎద్దు రూపం పోలి ఉంటాయని, కొన్నిటి రూపం పక్షిరాజును పోలి ఉంటాయని, ఇలా మూడో రకం దేవదూతల గురించి బైబిల్లో వ్రాయబడి ఉంది. వీరికి కూడా ఆరేసి రెక్కలు ఉంటాయి, దేవుని సింహాసనం ముందు ఉంటాయని వ్రాయబడి ఉంది. అలాగే మరొక దేవదూత గురించి దానికి 4 తలలు ఉంటాయని, ఒక్కొక్క తల రెండేసి కొమ్ములు చొప్పున 8 కొమ్ములు ఉంటాయని ఈ దేవదూత గురించి కూడా బైబిల్లో ప్రత్యేకంగా వ్రాయబడి ఉంది. ఇకపోతే డొమినోస్ అనే మరొక దేవదూతల గురించి బైబిల్లో చెప్పబడింది. దేవుడు ఏర్పాటు చేసిన కొన్నిటి మీద అధికారిగా ఉండి వాటి పనులు జరిగిస్తూ ఉంటారు ఈ దేవదూతలు. వర్జీస్ అనే మరి ఒక రకం దేవదూతలు గ్రహాలు మరియు విశ్వంలోని దేవుడు ఏర్పాటు చేసిన పనులు జరిగిస్తూ ఉంటారు. అలాగే పవర్స్ అనే దేవదూతలు మనుషుల తరపున ఉండి సాతాను శక్తులతో పోరాడుతూ ఉంటారు. అంతేకాకుండా archangels అనే 7 దేవదూతలు కూడా బైబిల్లో మనం చూడొచ్చు. వాటిలోనే మనం ఎక్కువగా వింటున్న గాబ్రియేలు అనే దేవదూత ఉంటుంది. ఈ గాబ్రియేలు దేవదూత దేవుడిచ్చిన వర్తమానాన్ని మనుషులకు చేరవేస్తూ ఉంటాడు. దానియేలు వద్దకు, జకరియా వద్దకు, కన్యకైన మరియమ్మ గారి వద్దకు కూడా వచ్చింది ఈ గాబ్రియేలు దేవదూతే. అలాగే మికాయేలు అనే మరొక దేవదూత దేవుడి తరపున ఉండి పోరాటాలు చేస్తూ ఉంటారు. ఈ మికాయేలు అనే దేవదూత ఎంత యుద్ధ నైపుణ్యత కలిగి ఉంటుందంటే కనురెప్ప పాటులో 1,80,000 మందిని హతం చేయగలిగే కెపాసిటీ ఈ దేవదూతకు ఉందని బైబిల్లో వ్రాయబడి ఉంది. ఇలా 7 దేవదూతలు దేవుడు చెప్పిన ప్రత్యేకమైన పనులు చేస్తూ ఉంటారు. అలాగే ప్రిన్సిపాలిటీ అనే మరి ఒక దేవదూత మనుషులకు ఎడమ పక్కన కుడి పక్కన ఉండి వారి క్రియలు లిఖిస్తూ ఉంటారు. ఇకపోతే 9వ రకమైన angels అనే దేవదూతలు దేవుడు చెప్పే సాధారణమైన పనులు చేస్తూ ఉంటారు. మనం చేసే ప్రార్థన దేవుడి దగ్గరకు చేర్చడం, మనుషుల చుట్టూ కంచె వేయటం, ఇలాంటివి దేవుడు చెప్పిన పనులు ఈ angels అనే దేవదూతలు చేస్తూ ఉంటారు. ఈ 9 రకాలైన దేవదూతలు మాత్రమే కాక పరిశుద్ధంగా భూమి మీద జీవించిన మనుషులు కూడా పరలోక రాజ్యంలో దేవదూతలను పోలి నడుచుకుంటారు అని వ్రాయబడింది. మనం దేవదూతలను చూడాలంటే దేవుడు రాకడ సమయంలో మాత్రమే సాధ్యమవుతుంది, లేదా పరలోక రాజ్యంలో చూడగలం. ఇప్పుడు మనము చెప్పుకుంటున్న 9 రకాల దేవదూతలు కూడా దేవుడు చెప్పినట్లు పనిచేసేవారే. వీరిని మనం పూజించకూడదు, ఆరాధించకూడదు. మనం కూడా మరణాంతరం దేవదూతలను పోలి పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే నీతిగా యథార్థంగా బ్రతికి దేవుని పిల్లల వలె పరలోక రాజ్యంలో అడుగుపెట్టవచ్చు. దేవదూతలకు తీర్పు తీర్చేది కూడా దేవుని పిల్లలమైన మనమే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.